హాయ్ అండి, welcome to Mitra Fashions. ఇవాళే మనకి కొత్త స్టాక్ వచ్చినాయండి. ఇవన్నీ టవల్స్, లుంగీలు, బెడ్షీట్స్, కప్పుకునే దుప్పట్లు అన్నీ. మీకు టవల్స్ వచ్చేసి మీకు 115 రూపీస్ నుంచి ఆ పైన 250, 350, 400 రూపీస్ దాకా టవల్స్ ఉన్నాయి, బెస్ట్ క్వాలిటీ టవల్స్. ప్లస్ కప్పుకునే దుప్పట్లు అండి ఇవి. ఇవి తక్కువలోనే అవైలబుల్ ఉన్నాయి. ప్లస్ కర్చీఫ్స్ ఉన్నాయి. మీరు చూసుకుంటే ఇప్పుడు లుంగీలు కూడా వచ్చినాయండి. వెరైటీ ఆఫ్ లుంగీస్ చాలా చాలా రకాలు వచ్చినాయి లుంగీస్లో. ఈ దుప్పట్లు, ప్లస్ మీకు బొంగరం టవల్స్ అండి, ఫేమస్ బొంగరం టవల్స్ కూడా మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. అవి 175 రూపీస్కే ఇస్తున్నాం మేము. ప్లస్ మీకు డోర్ కర్టెన్స్ ఉన్నాయి, విండోస్ ఉన్నాయి. ఇంకా ఇక్కడ చూసుకుంటే మీరు చాలా రకాల దుప్పట్లు ఉన్నాయండి. కప్పుకునే దుప్పట్లు కానీ మీకు, ప్లస్ మీకు బెడ్షీట్స్ కానీ అన్నీ ఉన్నాయి. బెడ్షీట్స్ కూడా ఆల్ సైజెస్ ఉన్నాయండి. 4x6, 5x6, 6x6 ఉన్నాయి. ప్లస్ మీకు సోఫా కవర్స్ ఉన్నాయి, దివానా సెట్స్ ఉన్నాయి. ఇలా ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు అన్ని ప్రైజెస్లో మంచి క్వాలిటీలో మీకు అవైలబుల్ ఉన్నాయి. మీరు తప్పకుండా మా స్టోర్కి విజిట్ చేయండి. మా స్టోర్ అడ్రస్ వచ్చేసి మీకు బాబా గుడి పక్కన, Sattenapalli road, Narasaraopet. Please do visit our store అండి. Thank you so much.